నమస్కారం, media television కి స్వాగతం.
గౌరవనీయులు శ్రీ పయ్యావుల కేశవ్ గారు, Honourable Minister for Finance. Let us give to
Sir.
ఇవన్నీ
Sir.
Irrigation Advisory Board 2024-25 మీటింగ్కి స్వాగతం పలుకుతున్నాం. మొట్టమొదటిగా ఎన్నికల తర్వాత కలెక్టరేట్కి మొట్టమొదటిగా విచ్చేసినటువంటి ఆందోళన కూడా చెందాల్సిన పరిస్థితి ఇప్పుడు లేదు. ఈ మధ్యలో తుంగభద్ర డ్యామ్ ఒక గేటు కొట్టుకు వెళ్ళిపోవడం మనందరికీ కూడా చాలా అలార్మింగ్గా ఉంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే గౌరవనీయులు జలవనరుల శాఖ మంత్రివర్యులు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు, Special Chief Secretary Water Resource వారందరూ కూడా వెంటనే అక్కడ దిగడం జరిగింది.
1800.
1800 వస్తుంది సార్.
అట్లా దాని పక్కనే పెడితే మనం పోనీ ఇంకో దగ్గర ఉందా? ఎక్కడుందో పెట్టండి. హెచ్ఎల్ఎంసీకి ఎంత, జీవీసీకి ఎంత, జిఎస్బిసికి ఎంత, ఏబీసీకి ఎంత, ఒకసారి చూపించండి. అందరు చూసిన తర్వాత చేయాల్సింది అందరు కాలువల మీద ఉండాలి.
నెక్స్ట్ స్లైడ్ పెట్టండి.
వ్యవస్థను అందరూ మర్చిపోయినాం. Let us be practical. JE అనేవాళ్ళు తనకున్న రీచ్ లో 100% తిరగాల, డిఈ 50% తిరగాల, ఈఈ 20% తిరగాల, ఎస్సీ 5% తిరగాల.
డీసిల్టేషన్ చేద్దాము. ఆ జొమ్ము ఏదైతే పెరిగిందో దాన్ని కూడా తీపిద్దాము. ఇంకోటన్నా ప్రాబ్లం ఏమైందంటే, ఎన్ఆర్జిఎస్ కింద వీళ్ళు ఏం చేస్తున్నారంటే సిల్ట్ రిమూవ్ చేస్తున్నారు. అది కూడా ఇప్పుడు దాదాపు
పడే పరిస్థితి ఉంది. మీరు నిన్న కానీ చూసుకుంటే బీకేస్ లో రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. అంటే మనము గత ప్రభుత్వం చేసిన ఈ తప్పిదం వల్ల
ప్రకటించిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేక చొరవతో ఈ జిల్లా పట్ల, రాయలసీమ రైతుల పట్ల ఆయనకున్న ప్రత్యేక శ్రద్ధాసక్తులతో ఆ గేటు నీటి ప్రవాహంలోనే గేటు అమర్చడం అనేది ఇంజనీరింగ్ అద్భుతం.
ముందు సిస్టమ్ మీద నడవడము, ఆ తర్వాత మ్యాప్ లో చూస్తే అర్థమయ్యేది, క్లారిటీ పెరుగుతుంది. కాబట్టి ఒక షార్ట్ క్విక్ ట్రిప్ పెట్టమన్నా. ఒక రోజు కర్నూలు, అనంతపూరు, రెండో రోజు చిత్తూరు చూసుకుని పోమన్నా. ఆ తర్వాత మళ్ళీ రివ్యూకి చాలా మటుకు ఆయన 22nd morning.
కర్నూలులో స్టార్ట్ చేసుకుని మన కాలం మీద 22nd evening జీడిపల్లికి వస్తాడు. వచ్చి అక్కడి నుంచి పెనుగొండ దగ్గర అట్లా చూసుకుని పెరిఫెరీగా ఒక అవగాహన కార్యక్రమం లాగా ఇరిగేషన్ మినిస్టర్ గారు చూసుకుని అక్కడి నుంచి నెక్స్ట్ డే చిత్తూరు వెళ్ళి చిత్తూరు జిల్లాలో చివరి ప్రాంతం వరకు కూడా వెళ్తారు. ఆ తర్వాత మన జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. ఇప్పుడు 36D ఉంది, బీటీపీ ఉంది, మరి ఆ కెనాల్ పోతే పేరూరు ఉన్నాయి, సో ఫేజ్ 1 వైడనింగ్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇరిగేషన్ మీద
అనంతపురం చెరువు కానీ నింపాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే ఇంకొకటి నేషనల్ పార్క్ దగ్గర ఒక చెక్ డ్యామ్ ఉంది. ఆ చెక్ డ్యామ్ కానీ ఫిలప్ చేయాలని చెప్పేసి సి గారిని కోరడం జరుగుతుంది. ఎందుకంటే నేషనల్ పార్క్ వాటర్ లేక ఆల్మోస్ట్ ఆ చెట్లు అన్ని ఎండిపోయినాయి. గత 5 సంవత్సరాల్లో మెయింటెనెన్స్ లేక ఆ పార్క్ మొత్తం నిర్వీర్యం అయిపోయింది. దానికోసం నేషనల్ పార్క్ దగ్గర ఆ చెక్ డ్యామ్ నింపాలని చెప్పేసి సి గారిని కోరడం జరుగుతుంది.
జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ప్రతి చర్య చేపట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేటువంటి ఒక నమ్మకాన్ని ఉంచేలాగా జరిగింది సమావేశం. అధికారులకి అనేటువంటిది చార్ట్ చేసి ఏ అధికారి దానికి బాధ్యుడు అనేటువంటి విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతో పాటు తుంగభద్ర డ్యాంలో ప్రభుత్వం గేటు కొట్టుకుపోయిన తర్వాత అద్భుతంగా స్పందించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సభ ధన్యవాదాలు తెలుపుతూ ఒక తీర్మానం.